ఎవడు తెలుగుదేశం పార్టీ జెండా కట్టిన నా కొడుకు ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు యానా కొడుకు జెండా కట్టింది? అన్నా క్యాంటీన్లు పెట్టింది దేవుడు, బాదుడే బాదుడే చేసింది దేవుడు, బాబు చుట్టూ భవిష్యత్తు క్యాంటీన్ చేసింది ఎవరు, ఓటర్ వెరిఫికేషన్ చేసింది ఎవరు? ఎవరికి తెలియకుండా దొంగగా కమిటీలు వేసుకుని పోతారు ఈ పొద్దు. ఏం అంత దొంగతనం వేసుకుని మళ్ళీ కమిటీలో వైసీపీ వచ్చి నా కొడుకులందరినీ పిలుచుకొని ఈ పొద్దు నా కొడకల్లారా మీరు కమిటీలు వేస్తే ఎవరా టీడీపీ? టీడీపీ ఎవడు? టీడీపీ కార్యకర్తలు అధిష్టానం ఏం చెప్పి పంపించింది? తెలుగుదేశం పార్టీ సీనియర్లను మొత్తం అందరినీ కలుపుకొని కమిటీలు వేయమంది. దొంగగా వచ్చి కమిటీలు వేసుకుని పోతారా? రాని ఎవడెవడ కమిటీ వేసేవాడు వచ్చినాడు వేసుకొని విన్నాడు కదా, వాడిని నిరూపించమను. వాడు యా పార్టీ, వీడికి వచ్చిన వాళ్ళు ఎవరు, స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు ఎవరు? బాబు గారే చెప్పారు ఎలక్షన్ అయిన తర్వాత వచ్చిన వాళ్ళు తీసుకోవద్దని చెప్పని. ఇదే రియాసత్ అలీ ఖాన్, రియాసత్ అలీ ఖాన్ పీటీఎం మాజీ సర్పంచ్ లోకేష్ బాబు పాదయాత్ర వచ్చింది నా పొద్దు ఈడు భూమి ఇస్తానని చెప్పని సదరం చేపించిన తర్వాత ఉన్నాడు వాడు. ఇప్పుడు టీడీపీకి అవసరమా? ఎవడు రియాసత్ అలీ ఖాన్? టీడీపీనా? ఇట్లే సారా కమిటీలు మొత్తం అంతా నాశనం అయిపోతుంది, పార్టీని నాశనం చేస్తున్నారు. అడ్రస్ ఉండదు ఇంకా టీడీపీ. చెప్తానం అధిష్టానానికి ఖచ్చితంగా సార్, మొత్తం దొంగలంతా ఏకమై పార్టీని నాశనం చేస్తారు తంబళ్లపల్లిలో. కష్టపడిన పక్కన పెట్టారు, దొంగలంతా ఏకమైనారు. తంబళ్లపల్లిని టీడీపీ కార్యకర్తని నాశనం చేసి పెట్టేశారు. ఇది మీరు గ్రహించుకున్నారా? గ్రహించుకోండి. ఇట్లా దొంగ కమిటీలు దొంగ వాళ్ళని పంపించేసి మాత్రం కమిటీలు ఇద్దండి. కార్యకర్తలకు చెప్పలే, నాయకులకు చెప్పలే, క్యాడర్కు చెప్పలే, ఎవరికి చెప్పలే. ఎవరికి చెప్పకుండా కమిటీలు ఎట్లా సార్? నేను జైలుకు వచ్చానయ్యా, యాభై రెండు రోజులు జైల్లో ఉంటే అర్థమవుతుంది ఆ బాధ అంటే ఏంది అనేది. ఒక గంట గడపండి జైల్లో చూద్దాం. మా భార్య బిడ్డలు మా కుటుంబాలు ఎంత సర్వనాశమైపోయి తెలుసా? అడగని వాళ్ళు తెచ్చి కమిటీలు పెడతారా? ఎవరికి చెప్పుకుని కమిటీలు వేస్తారా? చూడండి ఇక్కడ ఉండే వాళ్ళని ఎవరికి కూడా ఎవరికి చెప్పిందా కమిటీలు వేస్తాను రాండి అని చెప్పినాను. ఏమయ్యా చంద్రమోహన్ చూపించు బాగా చెప్పినారేమి నీకేమన్నా? నీకు చెప్పినారా కమిటీలు వేస్తారని?
చెప్పిన
ఎవరన్నా చెప్పినారా? వాస్తవం చెప్పు. ఎవరిని చెప్పినారా?
మొన్న వద్దు, నువ్వు మాట్లాడినా నువ్వు మాట్లాడినా
ఇన్ఫర్మేషన్ వచ్చిందా నీకు? ఇన్ఫర్మేషన్ వచ్చిందా కమిటీలు వేస్తానమని?
నేను అందరితోనే బాగుండా, నేను అందరితో నువ్వు మాట్లాడు.
నిజం చెప్పాయా? ఇలాంటి వాళ్ళు వచ్చి కమిటీ వేసుకొని వెళ్ళిపోతే ఏం చేద్దాం అనుకున్నారు? పార్టీని నాశనం చేసుకొని పోండి, ఏమన్నా అయిపోండి మాకేలా.
పెద్ద నాయకులు అయిపోయారు, పెద్ద ఇది అయిపోయారు.
కాదు, నా ఒక మాట చెప్తున్నా.
ఎవరు లేడు ఈ పొద్దు నాయకుడే. నీకు తెలియదు, నీకు తెలుసు.
అది కాదు, అది కాదు నేను చెప్పేది. నీకు తెలీదు, why వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళు.
ప్రతి ఒక్కరూ నాయకుడే ఈ పొద్దు. అధికారం వైసీపీ ఉన్నప్పుడు వాళ్ళే నాయకులు, టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళే నాయకులు.
ఓ, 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 ఇప్పుడు టీడీపీ వచ్చిన వాళ్ళే నాయకులు. ఆ.
కార్యకర్తలు ఎవరు రాకుండా, నాయకులు ఎవరు రాకుండా ఎట్లేసిపోతారు కమిటీల్ని?
ఆ.
తీ అట్లు తీ తీయ
దెంగేది
తీ.
మర్యాదగా ఉండే వరకే ఉండేది.
ఉండు, దానికేం బాధ ఏంలే.
ఇంకా దెంగేది అమ్మ పూకు.
నేను నిన్ను దిగుతానంటానేది నీకు అర్థం చేసుకో చేసుకో
పూకు. ఈ అమ్మ పార్టీ అమ్మ పూకులో నమ్మంటే మీరే నేను జెండాలు కట్టింది అబద్ధం.
వీళ్ళే అందరూ. ఆ పొద్దు అన్నా క్యాంటీన్ పెడతామంటే ఐదు వందల మంది పోలీసులు పీటీఎంలోకి వస్తే ఒక్కరు రాలే. ఆ పొద్దు ఎవడు
మీ బాధ మీరు చెప్పుకుంటున్నారు.
ఒక్కరు రాలే ఆ రోజున.
ఏదన్నా యాద అయిపో దెంగుతాడంట.
నిన్నే నిన్నే తమాషా.
మా కడుపు కొడకలారా మాకు ముంచే మీది కదా మీరా. ఈ అమ్మ దెంగ ఒక నా కొడుకు వాడు అయ్యో పీటీఎంలో రామని ఏమంటారు కదా, ఈ ఊరికి నేను గ్రామం చూడని ముప్పై ఐదు లక్షలు దుడ్డు తెచ్చా.
కాదు.